రాష్ట్ర విద్యుత్ శాఖ స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తున్నందున మీటర్ రీడింగ్ తీస్తున్న సిబ్బందికి ప్రత్యామ్నాయంగా అదే శాఖలో ఉపాధి కల్పించాలని ఏఐటీయూసీ నాయకులు డిమాండ్ చేశారు. దర్శిపట్నంలోని విద్యుత్ డివిజన్ కార్యాలయం ఎదుట ఈరోజు ధర్నా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు మాడపాకుల రమేష్ బాబు, ఏఐటీయూసీ నాయకులు కోటంశెట్టి హనుమంతరావు, ఏఐఎస్ఎఫ్ జిల్లా నాయకులు ఆర్ కరుణానిధి తదితరులు కార్యక్రమానికి నాయకత్వం వహించారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ మీటర్ రీడర్స్ వారి యొక్క డిమాండ్లు నెరవేర్చాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, స్మార్ట్ మీటర్లు వచ్చాయి కాబట్టి ఆ స్థానంలో వారికి ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలని, ఎస్క్రో అకౌంట్ ద్వారా జీతాలు చెల్లించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ విద్యుత్ కార్యాలయాల ముందు ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదే సందర్భంగా దర్శిలో పరిధిలో ఉన్నటువంటి విద్యుత్ మీటర్ రీడర్స్ అందరూ కూడా ఈరోజు మన కార్యాలయం దగ్గర రావడం జరిగింది.
ఈరోజు విద్యుత్ సంస్కరణల పేరుతోటి స్మార్ట్ మీటర్లు తీసుకొస్తా ఉన్నారు. ఆ స్మార్ట్ మీటర్లు వినియోగదారులకి గుదిబండగా మారటమే కాకుండా ఆ స్మార్ట్ మీటర్లు రీడింగ్ తీయడానికి అవకాశం లేదు కాబట్టి అంతకు ముందున్న మీటర్లు రీడింగ్ తీసే మీటర్ రీడర్లకి అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రతిపాదనని మేము చెప్పొచ్చేది ఏమిటంటే, ఎప్పుడైనా కానీ ఒక కార్యక్రమం చేపట్టినప్పుడు ఏ కార్మికుడు కూడా ఇబ్బంది పడే పరిస్థితి రాకుండా ప్రభుత్వాలు ఆదుకోవాలి. ఇంకోటి చెప్తా ఉన్నాం, ఈరోజు vision document twenty forty seven Swarnandhra Pradesh అంటున్నారు. దాంట్లో కూడా రేపు ఉగాదికి పీ ఫోర్ ప్రాతిపదికన అందరినీ, ప్రతి ఒక్కరిని, పేదవాళ్ళని ధనికులను చేస్తామని చెప్పి సుదీర్ఘ ఉపన్యాసం మొన్న ఇచ్చిన పార్లమెంట్లో గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఆ పీ ఫోర్ విధానంలో స్కిల్డ్, అన్స్కిల్డ్ లేబర్ని గుర్తించి ఆ గుర్తించిన వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగ ఉద్యోగాలు కల్పిస్తామని చెప్తా ఉన్నారు. అదే రకంగా ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న అరాకొరా జీతాలతోటి పదిహేను సంవత్సరాల నుంచి ఉద్యోగాలు చేస్తున్న కాంట్రాక్ట్ పద్ధతిలో మీటర్ రీడర్స్ ఎంతమంది అయితే ఉన్నారో దగ్గర దగ్గర ఈ రాష్ట్రంలో ముప్పై వేల పైచులకు ఉద్యోగులు మీటర్ రీడర్స్ ఉన్నారు. కానీ ఈరోజు ఏం చెప్తున్నారు? ఈరోజు స్మార్ట్ మీటర్లు వచ్చినందువల్ల వీళ్ళకి మీటర్ రీడింగ్ తీసే అవకాశం ఉండదు కాబట్టి వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించి వాళ్ళని ఆదుకోవాలని మేము కోరుతా ఉన్నాం. కానీ ఏ ఒక్కరు కూడా గత ప్రభుత్వంలో స్మార్ట్ మీటర్లు బిగించామని చెప్పి యువగళం పాదయాత్రలో గౌరవ నారా లోకేష్ గారు.